మార్చి మొదటి వారం మార్చి మొదటి వారం తర్వాతే కొత్త రేషన్ కార్డుల పంపిణీ. మొదట్లో ఏటీఎం తరహా స్మార్ట్ కార్డులు జారీ చేస్తామన్న సర్కారు. కార్డుల తయారీ టెండర్లకు లభించని సీఎం ఆమోదముద్ర. ప్రస్తుతానికి సాధారణ ఆహార భద్రతా కార్డులతోనే సరిపెట్టే అవకాశం. తొలి విడతలో మూడు నాలుగు లక్షల కార్డులు జారీ. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తుల ఆహ్వానం. సో కొత్త రేషన్ కార్డుల జారీకి ఏర్పాట్లు చకచకా జరుగుతూనే ఉన్నాయి. మార్చి మొదటి వారం తర్వాతే కొత్తగా ఆహార భద్రతా కార్డులు జారీ చేయాలని భావిస్తున్నారు. మార్చి ఒకటిన లక్ష కార్డులు జారీ చేస్తున్నట్లు ప్రకటించారన్నమాట మంత్రి గారు. అయితే అధికార యంత్రాంగం మాత్రం మొదటి వారం తర్వాతే కార్డులు జారీ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. అంటే మనకి చిప్తో కూడిన రేషన్ కార్డు అయితే అన్నారు. ఏటీఎం తరహాలో స్మార్ట్ కార్డు రూపంలో కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకురావాలని ప్రభుత్వం భావించింది. ఆహార భద్రత ఆహార భద్రతా కార్డులు పేర్కొని దీనికి చిప్ను అటాచ్ చేసి యూనిక్ ఇక్కడ నెంబర్ని అయితే కేటాయించి కుటుంబ వివరాలను పొందుపరచాలనుకున్నారు. ఆ శాఖ కమిషనర్ చౌహాన్ సైతం చిప్ సిస్టంతో కూడిన రేషన్ కార్డు తీసుకురాబోతున్నట్లయితే చెప్పారనమాట. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే ఇప్పుడున్న బిజీలో దీన్ని అయితే పక్కన పెట్టారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎనభై తొమ్మిది లక్షల ఆహార భద్రతా కార్డులు అయితే ఉన్నాయి. కార్డులో రెండు పాయింట్ ఎనభై ఒక కోట్ల మంది అయితే ఉన్నారు. కాంగ్రెస్ సర్కార్ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించిన తర్వాత ఏడు లక్షల కుటుంబాలకు సంబంధించి దరఖాస్తులు వచ్చాయి. ఈ దరఖాస్తులు అర్హులను గుర్తించి కొత్తగా మూడు నాలుగు లక్షల రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో ఒక లక్ష పన్నెండు వేల రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. కాగా ఇతర గత జనవరి ఇరవై ఆరున ఎంపిక చేసిన ఐదు వందల యాభై ఏడు గ్రామాల్లో పదహారు వేల తొమ్మిది వందల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా మీ సేవల అవకాశం అయితే ఇచ్చారన్నమాట దరఖాస్తులు చేసుకోవడానికి. ఇక ఫిబ్రవరి ఇక్కడ మనకు మార్చి మొదటి వారంలో రేషన్ కార్డులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.